ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఏనుగులకు తేనెటీగలంటే చాలా భయం. ఎందుకంటే తేనెటీగలు ఏనుగుల సున్నిత భాగాలైన తొండం లోపల, కంటి చుట్టూ కుడతాయని భయం. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనం చాలా వస్తువులపై మేడ్ ఇన్ చైనా అని చూసి ఉంటాం. కానీ ఇలాంటి లేబుల్స్ తయారు చేసేది మాత్రం కొరియాలో. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, నెమళ్ళు చాలా పిరికివి. అది ఎంతలా అంటే పిల్లులను చూసి కూడా చెట్లు ఎక్కి కూర్చుంటాయి. అవి దాడి చేయవని భావించే వరకు చెట్లు దిగవు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, కేవలం ఇంగ్లీష్ భాషలో మాత్రమే క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్ ఉంటాయనుకుంటే పొరపాటే. ఎందుకంటే German, Latin, French, Armenian, Greek భాషల్లో కూడా ఉంటాయి. కేవలం అరబిక్, ఆసియాలో ఉండే దేశాల్లో మాత్రమే ఇలా లేవు. Fact number five, Pakistan army రెండు వేల పదకొండులో ఇండియా నుండి పాకిస్తాన్ బోర్డర్ దాటిందని ఒక కోతిని అరెస్ట్ చేసింది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ప్రపంచంలో అతిపెద్దదైన శ్మశాన వాటిక ఇరాన్లోని నజాఫ్లో ఉంది. దీన్ని పీస్ వ్యాలీ అని కూడా అంటారు. ఈ శ్మశాన వాటికలో మొత్తం దాదాపు యాభై లక్షల సమాధులు ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, విమానాల్లో చాలా వరకు ఇంధనం వాటి రెక్కల్లోనే నింపబడి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మనకందరికీ జలగలు తెలిసే ఉంటాయి. అయితే జలగలకు పది జీర్ణాశయాలు, తొమ్మిది జతల ముష్కాలు, ముప్పై రెండు మెదళ్ళు, వందల పళ్లను కలిగి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మన శరీరంలో రక్త ప్రసరణ జరగని ఏకైక భాగం కంటిలోని కార్నియా. ఎందుకంటే ఈ భాగం నేరుగా గాలి నుండి ఆక్సిజన్ను గ్రహిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మెదడు శరీరంలో నొప్పి తెలియని భాగం. ఎందుకంటే నొప్పిని కలిగించే గ్రాహకాలు ఇక్కడ ఉండవు కాబట్టి నొప్పి తెలియదు. మెదడుకు సూదితో గుచ్చిన నొప్పి ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, మనం ఇంగ్లీష్లో వన్ టూ త్రీ అని రాస్తూ అది వన్ బిలియన్ అని వచ్చే వరకు ముందు రాసిన వాటిలో బి అనే అక్షరం కనబడదు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, న్యూఢిల్లీలో ఆక్సిజన్ బార్ ఒకటి ఉంది. అందులో స్వచ్ఛమైన ఆక్సిజన్ పదిహేను నిమిషాలు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల చొప్పున కొనుక్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీలో కాలుష్యం అంతలా ఉంటుందన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, మీకు తెలుసా, చందమామ సంవత్సరానికి మూడు పాయింట్ ఏడు ఎనిమిది సెంటీమీటర్లు అంటే ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది ఇంచులు చొప్పున భూమికి దూరం అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, మనందరికీ శాండ్విచ్ తెలుసు. అయితే దాన్ని ఎవరు కనిపెట్టారు? దానికి పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఇంగ్లాండ్కు చెందిన జమీందారు జాన్ మాంటింగ్ పెద్ద జూదగాడు. ఎప్పుడు భోజనానికి వెళ్లకుండా జూదంలో మునిగిపోయేవాడు. అలా బద్ధకంతో రెండు బ్రెడ్ ముక్కల మధ్యలో కొన్ని కూరగాయ ముక్కలు వేసి తినడం స్టార్ట్ చేశాడు. అది అక్కడ బాగా పాపులర్ అయిపోయింది. అలా అతని సంస్థానం పేరు అయిన శాండ్విచ్ అనే పేరు పెట్టేశారు ఆ తిండికి.
Fact number fifteen. Disney కార్టూన్లో Mickey mouse cartoon అందరికీ బాగా తెలుసు. అయితే ఇటలీలో మాత్రం చాలామందికి ఆ పేరు తెలియదంట. ఎందుకంటే ఇటలీలో దాని పేరు టోపోలినో కాబట్టి. Please like, share and subscribe.